సిరిమల్ల సిరిమల్లే వలలో సిరిమల్లే చెట్టు వలలా.
సిరిమల్లె సిరిమల్లె వలలో సిరిమల్లె చెట్టు వలలో
సిరిమల్లె గంగనల్లా వలలా ఉన్న వాళ్ళ
సిరిమల్లె చెట్టు కింద వలలో ఉన్నవారెవరమ్మా వలలో
సిరిమల్ల చెట్టు కింద వలలా ఉన్న వాళ్ళ వరన్నా వలలా.
సిరిమల్లె చెట్టు కింద వలలో ఉన్నవారెవరమ్మా వలలో
బాలగంగదేవి వలలో దేవే ఉన్నదో వలలా.
బాలగంగదేవి వలలో దేవే ఉన్నదాట వలలో
బాలగంగదేవి వలలో దేవే ఉన్నదంట వలలా.
బాలగంగదేవి వలలో దేవే ఉన్నదాట వలలో.
ఏమో సప్పుడే నచ్చది, ఎక్కడ పలుకులు నచ్చి కాల పెడతాయి. నా మగని పలుకులు లెక్కలనే అనిపిస్తున్నాయి పాత పలుకులు అవి.
అబ్బబ్బా.
అంటే కొత్తగా నేను నీకు ఇప్పుడు పలుకులు.
ఆ పలుకుల వాళ్ళు వాడ అని బుద్ధి పుట్టినప్పుడు అచ్చకాలం పెడతాడు వాడి దినాలు గాను.
ఏం బుద్ధి అటులో లేనప్పుడు ఇటు ఇటులో లేనప్పుడు అటు.
అంతే.
అదే ఇద్దరు పిల్లలు ఏళ్ళు ఉండదు. ఆడవాళ్ళు పెట్టుకుంటే ఈడికత్తడు, ఏళ్ళు పెట్టుకుంటే ఆడిపోతాడు.
ఇద్దరు వేల సంసారం అనేది ముగ్గురు మూడు ఇట్లలో సంసారం
ముండ కొడుకు రాక రాక అత్తడు అని పెద్ద చేపల కాడికి అండి పెడతా నేను. ఇటు తింటాడు, మూడు రోజులు ఉంటాడు, మళ్ళీ అటు మిక్తాడు.
అరే
ఉన్నా ఓ నా చిన్న భార్య గంగ ఉన్నావా? గంగిపోయి ఉన్నావా?
ఏం పుట్టిందని అత్తివి, అదే ఎడదలింది, అది అది ఎడదలిందని అత్తివి. నీ తల పండు వలగా
వాళ్ళకి ఎరికే ఇక ఈటొస్తుంది అన్నట్టు
ఏడదలిందని అత్తివి.
ఇంకా చెప్పుకుంటాను.
చిత్పల పళ్ళు ఎంత మంచిగుంటాయో చిన్న పిల్లల మీద అంత ప్రేమ ఉంటుంది.
ఆయన అడుగు.
మామిడి పళ్ళు ఎంత కానీ వాడు ఎప్పుడు గదే తెలుసుడు, అంబిలుగా అడతాడు పోరడు,
ఇంకేనా
అంబీలు
ఆవిడ పని
ఆయన చేసుకో.
అంగులు తప్పరిస్తాడు. మామిడి పళ్ళు ఎంత మంచిగుంటాయో మా మారుమనం వచ్చిందని మీకు అంత ప్రేమ ఉంటుంది. ముండ కొడుకు రాక రాక ఆరు
కాషాయం చేసుకో.
ఆయన రాజేనా
నెలలకు వస్తాడు పెద్ద
కాషాయం కాషాయం.
కాసేనా?
కాసి ఆయనకు నే రెండు
రెండు ఉన్నాయి, ఓపెన్ ఉన్నాయి రెండు.
ఇక నువ్వు పోతే రెండు.
ఇద్దరు వెళ్ళాలా
ఇద్దరు పెండ్లాలు,
ఏ కాదు కాదు, ఒకటే ఒకటే కానీ.
కూరగాయల కూరగాయలు అంటున్నావు, కూరగాయలు అంటలేను.
ఇద్దరు పెండ్లాలు, ఇద్దరు పెండ్లాలు, పెండ్లాలకు నలుగురు పిల్లలు.
ఇద్దరా ఆయనకు నీ తల పండు వాళ్ళగా నీది పత్తి ఊసినట్టు నెత్తి ఊస్తుంది కానీ పాతది కానీ పేగుణం లేదు.
ఆ
ఆయనకి ఇద్దరు వెళ్ళాలి ఉన్నారు.
ఉన్నారు, పరకాసేపు ఉన్నారు.
అవునా కాసు ఉండరా?
ఏంది
నా మగడు రాక రాక ఆరు నెలలకు మూడు నెలలకు ఇంటికి వస్తే మంచి మంచి చేపలు, మటను, తలకాయ
ఇంకా నల్ల చేపలే
మంచి మంచి మర్రేసుకొని పెడితే మూడు రోజులే ఉంటాడు. అవతల కానీ పోతాడు. ఆయన తట విక్తే
అరే అక్కడి నుంచి మళ్ళీ మెసేజ్ మెసేజ్ వస్తుంది అక్కడి నుంచి మెసేజ్
మళ్ళీ ఏం పుట్టింది? అది అది ఏడదన్నిందని వస్తుంది మళ్ళా వీడికి
చెప్పుకుంటా ఎట్లా వచ్చినా చెప్పు తప్పుతుందా?
చెప్పు. ఎందుకంటే
కానీ ఆడకూర్చొని ఇట్లా లోపలికి రాని దొరుకుతాను.
నా వార్ నా వార్తకు నాకు నా జోలికి రా.
అరే అరే
నీ బుదగరిచ్చు నాకు మా ఏరికే, నీ బుదగరిచ్చు నాకు మా ఏరికే.
ఇక రాయిగో
అవసరం ఉన్నప్పుడే బుదగరిస్తారా మీ మొగళ్ళ జుట్టు బరక.
అగా
ఇక ఇటు నన్నుడు
నా గుణంలో అన్నమాట పెద్దవా నేను మాటకు పాట పడతా, పుసుకున్న కూడా పడతా.
అయ్యో
నా గుణమే జీలక బెల్లం గుణం లెక్కోలే.
అరే
జీలకర్ర బెల్లం అంటే
ఏం పుట్టిందని నచ్చింది? అబ్బో నీ సైగల్ల మనవాడ ఏమని దక్కినవరు ఉప్పర్ పలికాడ
సైడ్ ఆయనదే కాసు ఇవి ఇది పోరంది.
కాసేదా వాంది దక్కు ఏడుకోతాడికత్త నీ అంబడ. ఏ పొరడు ఆ పద్ధతి నుంచి ఏడ కథ ఏపు నచ్చి ముంగట కూర్చుంటాడు, బీపడే కచ్చి నాసు కూర్చుంటాడు. ఏడే
ఏడికి వచ్చిన నీ దగ్గర.
పొలగాడి ఏమా అని ఏమైంది?
జర్రాక రాక వచ్చిన పిల్లలు జర ఐసే చేయాలి. ఇక ఇప్పటికైనా ఎప్పటికైనా బతిలాడి పిచ్చుకోవాలని ఆడవాళ్ళకు ఉంటుంది, బతిలాడని మగవాళ్ళకు ఉంటుంది.
హాయ్ హాయ్ హాయ్
ఆమె సంసారం గమ్మత్ ఉంటుంది, కొట్టుకుంటే తిట్టుకుంటే మళ్ళీ కూడా గమ్మతి గమ్మత్ అనిపిస్తుంది.
గమ్మతి గమ్మతి
కానీ ఏ ఎత్తు పళ్ళ లేకపోతే ఏ గమ్మతి కనబడదు.
ఆ
జర అప్పుడు గమ్మతి గమ్మతి ఉండాలి.
ఆ
నిన్ను చూస్తుంటే బాబా గంగమ్మ
ఏ
నా వార్తకు నాకు నా జోలికి రా.
అరే
ఉంటున్నదాన్ని అయితే పీక్తే వీకిందని అయితే నీ మొలదారం తెంపినోడా. రాక రాక అత్తవు డీజే సౌండ్ పెట్టిపోతావు నీ నోట్ల మనవాడ. మళ్ళీ పోతాటే అత్తిటి.
అంతే.
అరే జర చూడ మకం మకం చూడన్న మకం
అరే ఏం పుట్టింది ఏంది నీ ముఖమేమైంది? నీ ముఖమే చెప్పు
చెప్పు చెప్తున్నాడు ఏమంటాడు బాబా గంగదేవి నా కాలు గోరు నుంచి కాటి చెప్పదాకా టింగు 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 అంటున్నా ఓ గంగదేవి.
చెప్పు.
భీమాచను కట్ట మీద చదువుతున్నారు తుడిపిపోతున్న దారో చదువులాలి.
చదువులారే
భీమాచను కట్ట మీద చదువులాలి తుడిపిపోతున్న దారా చదువులాలి.
చదువులారే
ఆ కుల మీద మనసు వాడే చదువులాలి.
ఇవాళ అయ్యేటట్టే ఉందా ఇంట్లో సీనియర్ పొద్దుగల లేచి వాళ్ళ చూస్తున్నాను నేను.
నువ్వు నీతోనే ఉంటా నువ్వు కాదంటే కాదంటే వస్తుంది కుయ్యం కుయ్యం అంటున్నావు అంతే.
కాదంటే ఏం పుట్టింది? రావు రాక రాక వచ్చేటి ఇదే సౌండ్ పెడుతుంది. ఏం పుట్టింది?
అయ్యో బాగా గంగని,
ఇవాళ శుక్రవారం నాకు ఒక్క పొద్దున వార్తకు రాకున్నా వచ్చినారు.
అయ్యో నన్ను ఎత్తి పని చేస్తాను. శుక్రవారం కాదు
మరి నాకు ఇవాళ ఒక్క పొద్దు లక్ష్మీదేవి ఆ వార్తకు రాకు నా చోలికి రాకు.
ఈ శనివారం, శనివారము
శనివారం నరసింహస్వామికేనే,
ఒక పొద్దు, ఆదివారము, సోమవారం, మంగళవారం, బుధవారం, బేస్తవారం, ఏ వారం ఉంది?
మల్లన్న దేవునికి, రాజన్నకు, ఎల్లమ్మకు, దుర్గమ్మకు, సాయిబాబాకు.
నా వారం ఇది ఇది నా వారమే లేదు.
నీకు సరిగా దారమే లేదా మొలదారం నీకు వారమే కలుగుతుంది.
అయ్యో బామా గంగదేవి, నా ఒక్క నా భార్య నా భార్య
నువ్వు ఎందుకు వచ్చినావు? నీ రాక ఎవరు?
గడిలాగా
మా అక్క. అక్క అక్క అక్క
అక్క
నేను ఇప్పుడు స్నానం చేసుకుంటున్నాను, నీ నోట్లో బంధువాడు.
ఆశ చేస్తాను నిన్ను.
అక్క
అబ్బో అయ్యో ఉరుకుతుంది అక్క అక్క నీ అక్కడే
మా అక్కనే పార్వతమ్మ.
పార్వతే
అక్క ఇట్లా ఇట్లా
నేను ఏమన్నా కదా పార్వతి అక్క దగ్గర నేనేమన్నా చెట్టు నీ అక్కడే వస్తుంది, నీకు ఎందుకు బాధ?
మరి ఏం పుట్టింది అని ఎందుకు దొరకబడుతుంది? మా అక్క దగ్గర పోవద్దా?
నీ దగ్గరికి వస్తుంది.
మరి మరేం చెప్పు.
మొన్న ఉగాది నాడు మంచిగా బచ్చాలు చేసింది. ఇక బచ్చాలు చేసి పచ్చడి చేస్తే నేను మంచిగా బచ్చాలు తిని పచ్చడి తాగింది. ఇక నేను ఊరుకుంటాను సపరేట్ కూడా సూపర్ చేసిన పార్వతి అని నేను ఇంతమంది చేసిన ఏం కావాలో కోరుకోమని నేను కోరుకోమని వారికల్లా నాకు అడగనూరు మంది ఆడపిల్ల సవనూరు మంది మగ కావాలని కోరుకో.
ఇవ్వకపోయినావు మరి ఎంతో మందికి ఇస్తావు. మన భాష చంద్ర ముగ్గురు ఇస్తావు కదా.
Oh.
ముగ్గురున్నా.
గంగ గంగకి ఇద్దరు ఇత్తివి.
అయ్యో వాని గంగ
అగా మందికి ఇవ్వచ్చు కానీ మాకే రాదు. మా అక్కకి ఇచ్చాను, నాకు ఇచ్చాను.
పెద్దవాడు కారు గురించి వానికి ఉందామంటే గుడిసె లేదు, అవతలకుంట
ఇస్తావు ఊరవతలు లేరా కాబట్టి గొప్ప లేదు.
అవతలకుంటే జాగలేదు.
ఓకే, ఏమైంది? ఏం పుట్టే చెప్పు.
జర ముచ్చటుందా? ఆగో ఆగో గాడగ నూరు మంది ఆడపిల్లల, నూరు మంది మగ పిల్లల, రెండు వందల ఇరవై ఐదు మంది కోరుకున్నది. మరి ఉన్నదా సంతానం అంటే రెండు వందల ఇరవై ఐదు మంది సంతానం లేదు మీ అక్కకి. కానీ నేను ఒక్క ముచ్చట కోరుకున్నా, బాబా పార్వతి నీకు తప్పకుండా సంతానం ఇస్తే నాకు ఒక మూడు వస్తువులు తెమ్మన్నా.
ఏమేంటి?
ఏమేంటి అంటే పురుగు ముట్టని పుష్పము, కప్ప ముట్టని గౌతము, చెడులేని పత్తి, మూడు
ఇంకా నయ్యము కోటరు గిలాస కారాలు లేవు.
కోటల గిలాస కారణం. ఇక వాళ్ళకు మంచి ఆడోళ్ళకి ఆధార్ కార్డు ఫ్రీ అయింది, బస్ ఫ్రీ అయింది. మనకట్లా వైన్స్ ఫ్రీ పెడితే మంచిగానే ఉండు.
అంటే పురుగు ముట్టని పుష్పము
కప్ప ముట్టని గౌతము, చెడులేని పత్తి తెమ్మన్నా. ఇక సరే నా చేస్తాను బయలుదేరితే నాకేమనిపించింది? గవేంత కాబట్టి విషాదం ఎంత, ఒక బిందె కాకపోతే పది బిందె తీసుకొచ్చి మీద వారం వస్తా, ఒక తట్ట కాకపోతే పది తట్ట తీసుకొచ్చి మీద వారం వస్తా, ఒక ఒక గంప కాకపోతే పది గంపలు తీసుకొచ్చి మీద వారం వస్తా, బయలుదేరింది వారం.
ఒక్క కప్పు కాకపోతే
ఇక గంత మాట వస్తే నీ కరుణ కటాక్షరం ఉన్నట్టు ఉంటే నేను తప్పకుండా చేస్తానని పోతే అని ఎక్కడ చూసిన దోచడు నీళ్లున్న కాడ సారుడు పురుగులు చేసిన, నాలుగు పూలున్న కాడ పది పురుగులు చేసిన, ఇక నాలుగు ఆకులున్న కాడ అన్ని ముడతలు చేసిన, దేవలోకం తిరిగి భూలోకం వచ్చింది, భూలోకం ఎక్కడ చూసినా లేకుండా చేసిన. ఇప్పుడు నీ దగ్గరికి వస్తున్నది ఆగ బామ గంగదేవి, నీ యొక్క పార్వతికి ఆగ నువ్వు ఆ ఇల్లు ఎత్తు ఓ బామ, ఇల్లు ఎత్తు ఓ బామ, నీ యొక్క పార్వతికి పార్వతికి నీ యొక్క పార్వతి దేవికి నీళ్ళు ఎత్తు బాబా. ముచ్చట చెప్పడానికే నీ దగ్గర నేను ముందు వచ్చిన.
నీ మూలధారం తెప్పినోడా అక్కడ నీళ్ళు లేకుంటే ఎత్తావు, పుష్పాల పురుగులు పుట్టిస్తావు, చెడు పత్రులు పుట్టిస్తావు. మళ్ళీ ఈడికి నా దగ్గరకు అత్త చెల్లెని దగ్గరకు అత్తే నీళ్ళు ఎక్కువ చెప్తావు. నువ్వు చెప్తే నేను ఎందుకుంటే నా చెల్లె అక్క కూడితే నాకు కూడా అవా కాదవ్వా? నాకు కూడితే నా అక్క తోమంటి పోతుంటే ఏమంటారు?
అక్క కూడా
నేను ఎత్తుకొని పోతుంటే వాళ్ళ పిల్లని అక్క పిల్ల అని చెప్పుకోవచ్చు. నాకు పుడితే మా చెల్లె పిల్లని మా అక్క చెప్పుకుంటుంది. అక్క
అక్క కూడా నీకు పుట్టేనా?
కాదా?
అక్క దగ్గర నువ్వు తినట్టేనా?
తినుడుకు పుట్టుడికి తేడు ఉండదా? అల్ల నీ కార్య తల పండు వాళ్ళగా నీ మొలదారం తెప్ప నే ఇచ్చుడు ఇచ్చుడే.
ఆగు అప్పుడు గీ చేసాం
ఉప్పర్ పొలాలు అందరూ ఒక్కటైనా కానీ నా అక్కకు నీళ్ళు ఇచ్చుడు ఇచ్చుడే.
ఇచ్చుడే
గీ అవతారం
నాకు పుట్టకుండా నా అక్కకు పుట్టే సంభ్రమే అనిపిస్తుంది.
ఏంటిదో
పోరగా నేను పుడతారా బాడకవు, నువ్వు పోతే అడగలని అడుగుతావు.
గదే పుడతారు మరి.
నీ గడ్డం వీకి గుడ్డం లేయ్యా.
ఏ
ఆడు కొడుకా బిడినట్టు ఏంటిదంటే గట్ల కొడుకు పుడితే బిడ్డ
నేను నీళ్ళు ఇచ్చుడే. మా అక్కకి అక్క
ఇస్తావా? అరే ఇయ్యద్దు అంటే ఇయ్యకు, ఇయ్యద్దు, ఇయ్యద్దు.
ఎందుకు ఇత్తా బరాబరిత్తా బరాబరి.
లేపుతా ఉన్నాడు బాబా గంగదేవి. నా మాట వినకుండా నువ్వు అక్కకు నీళ్ళు తెలిపోతున్నావు. ఆయన ఓరి ఏనాడు మాటల మా బాబా ఉరుకుతూ ఉన్నాయా బాబా? ఆనాడు నీ యొక్క పార్వతీదేవి ఆగో లేనిపోని మాటలు నన్నంటే ఆగో నేను నీ అటువంటి ఎనిమిది పార్వతీ విడిచిపెట్టి నీ దగ్గరికి తెలిసిపోయిన పట్ల వచ్చిందా? మత్స్యపురి పట్ల వచ్చింది, నువ్వు చేసుకొని నేను తోలుకొచ్చినా నీ అక్కేమన్నావు? నిన్ను చేపలు తిన్నదానివే, పరకలు తిన్నదానివే, జల్ల తిన్నదానివే, జట్టనా సమితి పరకలు తిన్నదానివే, పాటనా సమితి నీ కావుతారు అనలేదు నీ అక్క. ఇక అంటున్నారా? దానికున్నదా? మర్చిపోవడం ఎన్నో ఎన్ని మాటలు అన్నది, ఎన్ని మాటలు అన్నది?
నిజంగానే నిజంగానే
నీ సంగతి అయ్యో.
నీ అక్క నీ అక్క నిన్ను.
నిజంగానే
తింపుకత్త చూడు. అక్కని అక్క నిన్న అన్నదంటే అక్కతో మాటలు పోతే పోతే ఈ పండుగ అవుతే మళ్ళీ పండుగ అది కలుస్తుంది.
నన్ను లగ్గం చేసుకో
ఒకరితో మాట పోతే కలుస్తుందా?
నన్ను లగ్గం చేసుకొని చిన్నాడు కౌసు కులమే, నీసు కులమే, బెస్త కులమే, కారంటే కాలి కులము, గుచ్చమెత్త బూడిది కులమే, చేపలమ్మిందానివే, రొయ్యలమ్మిందానివే, జిల్లలమ్మిందానివే, పరకలమ్మిందానివే. అత్త తెచ్చిందా, మామ తెచ్చిందా, కులం తెచ్చిందా అనరాని మాటలు నా సమితి. మొగోళ్ళు సెంటిమెంట్ తోటి ఐట్మెంట్ రాసింది. నైసుకున్నా ఐసుకున్నా నైసుకున్న పోరా ఐదు లెక్కలు కరిగిచ్చింది. బగ్గు ఉపాయం నేర్చుకోవాలి. పెళ్ళాం కూడా ఎప్పుడైనా రేషంతో ఉందనుకో మెల్లగా చెప్పాలి. కూర మంచిగా లేకున్నా కానీ ఇలా సూపర్ అన్నీ, ఏం కూర అన్నీ ఎన్నె లేనట్టు ఇలా అన్నీ అనాలి. ఆమెతో కోపం అంటే మిక్క నిజంలో బగ్గ గుర్తుపెట్టుకోండి. అందులో ఉప్పు ఎక్కువైనా కారం ఎక్కువైనా జర కోపంతో ఉందనుకో తిరిగి తిరిగి ఇంటికి పోగానే తినేటప్పుడు అది కోపంతో పెడుతుంది. బలిమిటికి తిననే తినదు మునకొడుకని. తినేటప్పుడు అబ్బా ఏమన్నా కూర సూపర్ ఉంది, విన్నమన లేదు ఇలా కూర సూపర్ ఉంది అలా అనుకో, దాని సగం కోపం పీక్తుంది.
ఏం లేదు.
ఇక అక్కడ కోపం ఉంది అనుకో, ఏమన్నా చీర అడిగితే ఇవన్నీ ఇక తెచ్చుకుందుప్ప, ఇక బస్సు ప్రియనే నా అంత పైసలు నాకున్నాయి కానీ రాంపేట కానీ దుబ్బక్కన పోదప్పాలని ఆయన తట్టే వీక్తుంది. ఒక్కొక్క మగవాడు పెళ్ళాన్ని గట్ట కూలి చెప్తాడు. శంకరుడే ఉన్నాడు ఆనాడు ముచ్చట్లు మర్చిపోయిన పెళ్ళామ కౌసుదానా నీ సుదానా బెస్త కులమే కాదంట కాని కులమే బుచ్చమెత్తె బూడిది కులమే చేపల మిందానివే జల్లమిందానివే పరకల మిందానివే నిన్ను అనరాని మాట్లాడలేదా దానికి నీళ్ళు ఎట్లిస్తావని చెప్పిండు ఆ శంకరుడు. అప్పుడు గంగదేవికి ఆనాడు ముచ్చటి అరకొచ్చింది అనుకున్నావే నా సంతిగా చూడు, ఎక్కడ చూసినా అసే గుంట నీళ్ళు దొరకకుంటే ఏతనని చెప్పి అని గుప్పించి గంగమ్మ గుండంలా దుంకేరా, అరే గుప్పించి గంగమ్మ గుండంలా దుంకేరా, ఇక ఉసుక తెప్పల మీదికిరా ఒక నెల్లు కిందికిరా, ఉసుక తెప్పల మీదికిరా ఒక నెల్లు కిందికిరా. గంగదేవి అబ్బబ్బా నా సంతి మాటలు అన్నావు అని ఉసుక తెప్పల మీదకి వేసింది, ఊట నీళ్లు కిందికి వేసింది. సత్యాన్ని గంగలు సంకలు పెట్టుకొని పాతాళలోకంలో అందుకున్నదాకా గంగదేవి. అమ్మవారు జగమెల్ల పార్వతీదేవి, మోంతుడు బిడ్డ ఇంతగల్ల పార్వతి, దక్ష ప్రజాపతి బిడ్డ దేగల్ల పార్వతి. ఇప్పుడే నా అక్క గంగదేవి దగ్గరికి పోయి ఉత్కాలు తీసుకొచ్చుకుంటానా అని మీద ఎండ కొడుతుంది, కింద కర్ని కాలుతుంది. ఆగో ఈ కొట్టేటి ఎండల్లా పెట్టేటి గాలుల్లా గుమ్మడి పండు పోలే ఆగో బంగారు జలబింద పట్టుకొని గంగల వేడికి ఆగో ఎట్లా వస్తున్నది ఆ పార్వతమ్మ.
అమ్మవారు చూడుగా తల్లి జగమెల్ల పార్వతమ్మ, రాగండి కడియాల రంభ పార్వతి, చేరండి కడియాల శరియ పార్వతమ్మ. గంగ గంగంటే నా చిన్న ఏనాడు చెల్లె గంగదేవి దగ్గరికి వెళ్ళిపోతానని గంగ తోలు పట్టుకొని బయలుపోతున్నది ఇంకా తల్లి పార్వతమ్మ.